నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం,
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
రా వినోద్, రాపా. కాను వినోద్ కేక్ రాపా. జై తెలుగుదేశం, తెలుగుదేశం. లోకేష్ బాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి యువనేత నాయకుడు శ్రీ నారా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. యువగళం పాదయాత్రతో అనేకమైనటువంటి నియోజకవర్గాలన్నీ తిరిగి, పల్లె పల్లె తిరిగి ప్రజల సమస్యలు, వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ప్రత్యక్షంగా నారా లోకేష్ గారు చూడడం జరిగింది. అదేవిధంగా మరోవైపు చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అంటూ రాష్ట్రమంతటా అనేకమైనటువంటి సభలు పెట్టి ప్రజల్ని కలవడం జరిగింది. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అందరి సమస్యలు తీర్చి ప్రజలందరికీ న్యాయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ముద్దుల తనయుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ నారా లోకేష్ బాబు గారికి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందించడానికి ఆయుర ఆరోగ్యాలు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రసాదించాలని చెప్పి లోకేష్ బాబు గారికి మరొక్కసారి మదనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, యువగళం అధినేత శ్రీ లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మిత్రులు, సహచరులు, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ రామకృష్ణ గారి పిలుపు మేరకు ఈరోజు జనసేన పార్టీ తరఫున మేము ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. హృదయపూర్వకంగా లోకేష్ బాబు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, అటు చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరి నేతృత్వంలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల కురుక్షేత్ర సంగ్రామంలో ఈ రాక్షస, ఈ దౌర్జన్య, ఈ దుష్ట, ఈ పాపిష్ట, ఈ నైచ, ఈ దరిద్ర ప్రభుత్వాన్ని కూలదోసి ప్రజాప్రభుత్వాన్ని, సంకీర్ణ ప్రభుత్వాన్ని మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడటం ఖాయమని, ఆ ఆ సందర్భంగా యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చడానికి సంకీర్ణ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటాము. జై హింద్.